Friends, Guppedantha Manasu serial August 7th episode అయితే వచ్చేసిందండి. లాస్ట్ ఎపిసోడ్లో రిషి, వసుధార, మహేంద్ర, ఫణీంద్ర ఇంటికి వెళ్తారు కదా. ఇంక ఈ రోజైతే అన్నయ్య మహేంద్ర ఫణీంద్రతో మాట్లాడుతూ ఉంటాడు. అన్నయ్య మేము ఇంకా మా ఇంటికి వెళ్ళిపోతామని మహేంద్ర అంటాడు. ఎందుకు వద్దన్న కూడా వెళ్ళిపోతాం అంటున్నావు, కొడుకు కోడలు వచ్చేసరికి రెక్కలు వచ్చాయి, మీ అన్నయ్య గురించి నువ్వు ఆలోచించట్లేదని దేవయాని అంటుంది. ఎందుకు ఇలా అంటున్నావు, నా తమ్ముడు గురించి ఆలోచించట్లేదని ఎలా అంటావు అని ఫణీంద్ర అంటున్నాడు. లేకపోతే ఏంటండి ఇంత చెప్పినా వెళ్ళిపోతా అంటున్నాడు అని దేవయాని అంటుంది. వదిన గారు మీరు ఎంత చెప్పినా నేను వినను, వెళ్ళిపోతానని మహేంద్ర అంటాడు. వామ్మో ఎంత చెప్పినా వినాలా లేరే, ఒకవేళ అక్కడికి వెళ్తే రంగాగడు దొరికిపోతే పరిస్థితి ఏంటని మహేంద్ర లోపల భయపడుతూ ఉంటాడు. శైలేంద్ర లోపల భయపడుతూ ఉంటాడు. మహేంద్ర మీరు వెళ్ళడం నాకు ఇష్టం లేదు, మీరు వెళ్ళిపోతే మళ్ళీ ఇంటి కళపోతుంది, మళ్ళీ మా జీవితంలో సంతోషం కనుమరుగైపోతుందని ఫణీంద్ర అంటాడు. ఇన్నాళ్ళు చాలా కష్టాలు పడ్డాయి, ఇప్పుడు మన పరిస్థితులు మారాయి, మన రిషి వసుధార వచ్చారు, మహేంద్ర నా కోసం ఇక్కడ ఉండలేరా అని ఫణీంద్ర అంటాడు. అందరం కలిసి ఉందాం, మీరు అక్కడ మేము ఇక్కడ ఎందుకని ధరణి అంటుంది. ఇంతలో వసుధార రిషి కాలేజ్కి వెళ్ళడానికి రెడీ అయ్యి వస్తారు. మేము కాలేజ్కి వెళ్తామని చెప్తారు. అన్నయ్య వాళ్ళు, అమ్మ వసుధార అన్నయ్య వాళ్ళు మనల్ని ఇక్కడే ఉండమంటున్నారు, ఉందామా అని వసుధారని అడుగుతాడు మహేంద్ర. రిషి వైపు చూసిన వసుధార మీరు ఏమనుకుంటున్నారు అని అడుగుతుంది. నీ ఇష్టం వసుధార, నువ్వు ఎక్కడికి వెళ్దామంటే అక్కడికి వెళ్దామని మహేంద్ర అంటాడు. నాకు ఇక్కడ ఉండటం ఇష్టం లేదు మావయ్య, కాలేజ్ నుంచి వచ్చాక సాయంత్రం ఇక్కడి నుంచి వెళ్ళిపోదామని వసుధార చెప్తుంది. ఇక వసుధార రిషి మేము కాలేజ్కి వెళ్ళొస్తామని చెప్పి వెళ్ళిపోతారు. సారీ అన్నయ్య, వసుధార ఇష్టాన్ని నేను కాదనలేను, ఏ విషయంలో అయినా తన ఇష్ట ప్రకారమే నడుచుకుంటానని మహేంద్ర చెప్పి వెళ్ళిపోతాడు. మీరు మౌనంగా ఉంటారేంటి, మీరు ఆర్డర్ వేస్తే ఇక్కడే ఉంటారు కదా అని దేవయాని ఫణీంద్రతో అంటుంది. నేను చెప్పి చూశాను కదా, నేను ఆర్డర్ వేయను, ఆర్డర్ వేసే అధికారం నాకు లేదు, వాళ్ళు ఎక్కడ ఉన్నా సంతోషంగా ఉంటే చాలు అని ఫణీంద్ర చెప్పి లేచి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. మరోవైపు రిషి వసుధార రావడంపై ఏంజల్ చాలా సంతోషిస్తుంది. మను అనుపమ సైలెంట్గా ఉంటే వాళ్ళు రావటం మీకు ఇష్టం లేదా అని ఏంజల్ అడుగుతుంది. వాళ్ళు రావటం నాకే అంత సంతోషాన్ని ఇస్తుందని అనుపమ, నాకన్నా సంతోషించే వాళ్ళు ఎవరూ లేరని అనుపమ అంటుంది. అయితే మనం వెళ్ళి వసుధార రిషిని కలుద్దాం, వాళ్ళు ఇప్పుడు కాలేజీకి వెళ్తారు, కాలేజీకి వెళ్ళి కలుద్దామని ఏంజల్ అంటుంది. నేను రాను, నీకు ఎందుకు అత్తయ్య అంటే నీకు చెప్పినా నీకు అర్థం కాదని అనుపమ అంటుంది. మీరు ఎందుకు అత్తయ్య అంత పంతం కోపం అని ఏంజల్ అంటుంది. నాకు ఎవరి మీద కోపం పంతం లేవు, నాకున్న పరిస్థితుల వల్ల నేను ఒక నిర్ణయం తీసుకున్నాను, దానికి కట్టుబడే ఉంటాం. నేను నా కొడుకు ఆ కాలేజీకి రాం, కావాలంటే నువ్వు వెళ్ళు, నాకేం అభ్యంతరం లేదని అనుపమ చెప్పి వెళ్ళిపోతుంది. రిషి నాకు బెస్ట్ ఫ్రెండ్, నాకు తోడుగా కాలేజీకి నాతో పాటు నువ్వు కూడా రా అని ఏంజల్ అంటుంది మనుని. నేను నీతో వస్తాను కానీ కాలేజీకి రాను, కాలేజీలోకి రాను అని అంటాడు మను. నాతో రా కానీ కాలేజ్ గేటు దగ్గరే ఆగిపోని ఏంజల్ అంటుంది. కానీ గేటు దగ్గరికి వచ్చాక మళ్ళీ కాలేజీలకు రమ్మని గొడవ పెట్టమని గ్యారంటీ ఏంటి అని అంటాడు మను. సరే నీ ముందు చూపు బాగానే ఉందిలే కానీ రమ్మని చెప్పనని ఏంజల్ అంటుంది. సరే కానీ ఈ విషయం అమ్మకు చెప్పొద్దని మను అడుగుతాడు. మీ తల్లి కొడుకుల బంధం ఏంటో అర్థం కాదని అన్న ఏంజల్ ఒప్పుకుంటుంది. మరోవైపు శైలేంద్ర బీపీ చెక్ చేసుకుంటూ ఉంటాడు. దేవయాని వచ్చి ఏమైందిరా అని అడుగుతుంది. నేను ఎండీ కాకుండా నేను చనిపోతానని అనిపిస్తుందమ్మా అని శైలేంద్ర కంగారు పడిపోతూ ఉంటాడు.
నాకు ఇంతకుముందు వచ్చిన పీడకలన్నీ నిజమయ్యాయి, ఇది కూడా నిజమైపోతుందని భయమేస్తుంది, గుండె పట్టేసినట్లు అవుతుంది, నా లక్ష్యం కోసమే కదా ఇన్ని తిప్పలు అని శైలేంద్ర అంటాడు. అదంతా పక్కన పెట్టి ఆ రంగాగాడు ఏం చేయాలి, ఎలా చేయాలి అనేది ఆలోచించు అని దేవయాని అంటుంది. నా మైండ్ బ్లాక్ అయిపోయింది మమ్మీ, నువ్వే ఆలోచించని శైలేంద్ర అంటాడు. ఒక వసుధార చనిపోయినందుకు ఈ ప్లాన్ వేశాం, కానీ వసుధార వచ్చింది. ఇప్పుడు వాళ్ళు సాయంత్రం ఇంటికి వెళ్ళిపోతారు. రంగాగాడు వసుధార మాటలు వినో, ఆ ఆస్తి మీద కన్ను పడ, డీల్ లేదు ఏం లేదు, నేను పర్మనెంట్ రిషిలా ఉంటానని చెప్తే మనం ఏం చేయలేం. అప్పుడు ఎవరొచ్చినా వాడు రంగాన్ని నన్ను ఎవరొచ్చినా మనం వాడు రంగాన్ని చెప్పినా మనల్ని నమ్మించలేం. కాబట్టి ఏం చేసినా ఇప్పుడే చేయాలి. మనకు కావాల్సింది ఎండీ సీట్. ఆ రంగాగాడితోనే ఆ ఎండీ సీట్ దక్కించుకోవాలి. అందుకు ఓ పని చేయాలని చెప్పి శైలేంద్రకు దేవయాని కొత్త ప్లాన్ చెప్తూ ఉంటుంది. రంగాపై కొత్త అస్త్రం వేస్తున్నట్లు మనకు తెలుస్తుంది. అంటే మనకు సౌండ్ తీసేస్తారు, ఆడియన్స్కి వినపడేలా కాకుండా వాళ్ళు సైలెంట్గా ప్లాన్ అయితే చెప్పుకుంటారు. అప్పుడు శైలేంద్ర అంటే వావ్ చాలా మంచి పాయింట్ పట్టావు మమ్మీ, ఇక్కడ చూడు నేను కాలేజీలో రెచ్చిపోతానని శైలేంద్ర అంటాడు. ఇంతకుముందు నేను వేసిన అన్ని ప్లాన్స్ ఫెయిల్ చేసావు, ఇది మన చిట్ట చివరి ప్లాన్, దీన్ని కనుక ఫెయిల్ చేసావు అని దేవయాని వార్నింగ్ ఇస్తుంది. లేదు మామ్, నువ్వు అనుకుని సాధించి చూపిస్తాను, నేను ఇప్పుడే కాలేజీకి వెళ్ళి మన ప్లాన్ అమలు చేస్తాను, దెబ్బకంతా మన దగ్గరికి రావాల్సిందే, ఎండీ సీట్ మనకు కట్టబెట్టాల్సిందే అని శైలేంద్ర వెళ్ళిపోతాడు. ఇంకా తర్వాత కాలేజీలో రిషి వస్తారు, కాలేజీకి వెళ్తారు కదా, తమ క్యాబిన్లోకి వెళ్తారు రిషి వస్తారు. ఇది ఇలాగే కొనసాగాలని కోరుకుంటున్నాను, నువ్వు నా మాట కాదన్నవని నాకు తెలుసు అని రిషి అంటాడు. తర్వాత హార్ట్ తీసి దానికి సంబంధించిన జ్ఞాపకాలు గుర్తు చేసుకుంటూ ఉంటాడు. అంటే కాలేజ్ ఎండీ బాధ్యతలు వస్తారకు అప్పగించాడు కదా, మళ్ళీ ఇప్పుడు కూడా వస్తారనే చూసుకోమంటున్నాడు. హార్ట్ సింబల్ ఉంటే తర్వాత దానికి సంబంధించిన జ్ఞాపకాలు గుర్తు చేసుకుంటూ ఉంటారు. వస్తు రిషిధారాలు ఇదివరకు జరిగిన జ్ఞాపకాలన్నీ గుర్తు చేసుకుంటూ ఉంటాడు రిషి. అది తీసుకొని నేను బాధలో ఉన్నప్పుడు దీన్నే చూసుకుంటానని చూసుకుంటూ గడిపేదాన్ని అని వసుధార చెప్తుంది. వాళ్ళిద్దరూ మొదటిసారి కలిసింది, డ్యాన్స్ చేసింది, రిషి ప్రపోజ్ చేసింది, ఇద్దరు కలిసి ప్రేమించుకున్నదన్నీ వసుధార గుర్తు చేసుకుంటూ ఉంటుంది. మొదటి నుంచి నీపై కోపం ద్వేషం ఉండేది, అది ప్రేమతో ఉన్న కోపమేనేమో, నువ్వు ఒకరోజు కనిపించకపోయినా నాకు మనశ్శాంతిగా ఉండేది కాదు, నువ్వు కనిపిస్తే ఏదో ఒక ఎమోషన్ చూపించేవాడిని, చివరికి అది ప్రేమ అని అర్థం చేసుకున్నాను. అప్పటికి అమ్మ నాతో అంది, వస్తారా నేను నీ మీద నాకున్నది ప్రేమ అని నేనే వినిపించుకోలేదని రిషి చెప్తాడు. ఇలా వాళ్ళ గురించి ఒకటే అభిప్రాయం గురించి మాట్లాడుకుంటారు. ఇంకా తర్వాత మన ప్రేమ ఇలాగే ఇప్పటికీ చెక్కు చెదరకుండా ఉంటుంది అని రిషి అంటాడు. నువ్వు వర్క్ చేసుకో వస్తారా, నేను ఒకసారి కాలేజీ చూసి వస్తాను, చాలా రోజులైంది కదా అని రిషి కాలేజ్ చూడటానికి అయితే వెళ్ళిపోతాడు. ఈరోజు ఎపిసోడ్ ఇక్కడితో అయితే అయిపోయిందండి. మొత్తానికి మన రిషి వస్తారులు కలిశారు. చూడాలి శైలేంద్ర దేవయానిలు కలిసి కొత్తగా ఏం ప్లాన్ వేశారు అనేది. ఎపిసోడ్ ఇక్కడితో అయిపోయింది. ఎపిసోడ్ మీకు నచ్చినట్టయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. Thank you so much for watching.